371 కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో విజయవాడ అవినీతి నిరోధక కోర్టు ఏసీబీ కోర్టు గౌరవ జడ్జి హిమబిందు గారు రిమాండ్ విధిస్తేనే, జగన్మోహన్ రెడ్డి కాదు, జస్టిస్ హిమబిందు గారు రిమాండ్ విధిస్తేనే చంద్రబాబు నాయుడు గారు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో 52 రోజులు ఉన్నారు. జైలు విధించే బాధ్యత కోర్టులది, న్యాయస్థానాలదే కానీ జగన్మోహన్ రెడ్డిది కాదు, ఆంధ్రప్రదేశ్ పోలీసులది కాదు. నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందు కంటి పరీక్షల కోసం, కంటి శస్త్రచికిత్స కోసం మధ్యంతర బెయిల్ మంజూరు చేసి ఆ తర్వాత దాన్ని రెగ్యులర్ బెయిల్గా మార్చేశారు. రెగ్యులర్ బెయిల్ వచ్చింది, షరతులతో కూడిన బెయిల్ అది. నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు న్యాయస్థానం విధించిన షరతులన్నింటినీ తొంగలో తొక్కి పెడచెవిన పెట్టి న్యాయస్థానాలన్నా న్యాయమూర్తులన్నా గౌరవం లేకుండా యథేచ్ఛగా షరతులను ఉల్లంఘిస్తూ రాజకీయ ప్రసంగాలు చేస్తున్నారు. అది ప్రజలందరూ వింటూనే ఉన్నారు. న్యాయస్థాన తీర్పుని కూడా గౌరవించలేనటువంటి రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు అని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆ స్కిల్ డెవలప్మెంట్లో ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ సిఐడి విభాగం వారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ విచారణకు వచ్చింది నిన్న. దాని మీద సుప్రీంకోర్టు స్పందిస్తూ justice Bela M Trivedi, justice Pankaj మిత్తల్తో కూడిన ధర్మాసనం మంగళవారం నాడు విచారించింది. బాబు బెయిల్ షరతులు ఉల్లంఘించకూడదు, చంద్రబాబుకు సుప్రీంకోర్టు స్పష్టీకరణ, బెయిల్ రద్దుపై విచారణ వాయిదా. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో చంద్రబాబు బెయిల్ షరతులను ఉల్లంఘించకూడదని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలంటూ ఏపీసీఐడి దాఖలు చేసిన పిటిషన్పై విచారణను మే 7వ తేదీకి వాయిదా వేసింది. చంద్రబాబు తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసేశారు అని చెప్పారు. ఆ దశలో గౌరవ జస్టిస్ బేలా ఎం త్రివేది గారు జోక్యం చేసుకుని బెయిల్ రద్దుకు సంబంధించి ప్రధాన ఆరోపణలు ఏమిటి అని అడిగారు. దీనికి ఆంధ్రప్రదేశ్ సిఐడి తరఫున వాదిస్తున్నటువంటి సీనియర్ న్యాయవాది రంజిత్ కుమార్ గారు సమాధానం చెప్తూ షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిందని, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ షరతులు ఉల్లంఘిస్తున్నారని, ఆయన కుమారుడు అంటే లోకేష్ బాబు అధికారులను బెదిరిస్తున్నారని, దర్యాప్తుకు భంగం కలిగేలా వ్యవహరిస్తున్నారని చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించిన అధికారుల పేర్లు రెడ్ డైరీ ఎర్ర బుక్కులో నమోదు చేశానని, అధికారంలోకి వచ్చాక వారి సంగతి చూస్తానని నిందితుడు కుమారుడు బెదిరిస్తున్నారని చెప్పారు. తన దగ్గర అన్ని వివరాలు ఉన్నాయని, అధికారంలోకి వచ్చాక చూసుకుంటానని నిందితుడు కుమారుడు అన్నారని వివరించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ సిఐడి దాఖలు చేసిన ఇంటర్లోకేటరీ అప్లికేషన్ను రికార్డు చేస్తున్నట్లు బేలాయం త్రివేది గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి న్యాయస్థానాలన్నా గౌరవం లేదు, న్యాయమూర్తులన్నా గౌరవం లేదు, ఏ వ్యవస్థ మీద కూడా గౌరవం లేదు ఆయనకి. ఓ బహిరంగ సభలో ప్రసంగిస్తూ పోలీసులు బట్టలు ఊడదీయండి అంటున్నాడు. పుంగనూరు అంగళంలో చూసాం, పోలీసులు తలకాయలు పగలగొట్టించాడు. పోలీసు వ్యవస్థని ఇష్టం వచ్చినట్లు వాడుకోగలిగిన శక్తి చంద్రబాబు నాయుడుకు ఉన్నది. ఆయన చేసే అసత్య ప్రచారాలుకి అడ్డుకట్ట వేయాల్సిందిగా న్యాయస్థానాలను కోరుతున్నాను. ఎన్ని అసత్య ప్రచారాలు చేస్తాడంటే ఆయన అబ్బబ్బబ్బబ్బా విసుగొస్తుంది, వినడానికి కూడా విసుగొస్తుంది. ఒకటి మాత్రం షూర్, రాక్షసుడికి ఎంత ధైర్యం ఉంటుందో చంద్రబాబు నాయుడికి అంతే ధైర్యం ఉన్నది. ఆయన మానవుడైతే ఆ రకంగా ప్రవర్తించడు. అన్ని కులాలకి గౌరవిస్తాడు, అన్ని మతాలకి గౌరవిస్తాడు, అందరినీ సరిగ్గానే చూసుకుంటాడు. అటువంటిది చంద్రబాబు నాయుడు దగ్గర ఏ కోశానా లేవు అవి. తన కులాన్ని తప్పితే అన్ని కులాల్ని ద్వేషిస్తాడు. తన మతాన్ని తప్పితే క్రిస్టియన్, ముస్లిం అన్ని మైనారిటీ కులాలన్నింటినీ కూడా, మైనారిటీ మతాలన్నింటినీ కూడా ద్వేషిస్తాడు. రాజకీయాల కోసమే చర్చిలకు వెళ్తాడు, రాజకీయాల కోసమే మసీదులకి దర్గాలకి వెళ్తాడు తప్పితే ఆయన మచిలీపట్నం దగ్గర ఒక మసీదును కూల్చివేశాడు ఆయన ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండగా. కృష్ణానది పుష్కరాలప్పుడు రోడ్డు వెడల్పు చేయడం అనే నెపంతో దాదాపు 35 దేవాలయాలను కూల్చేశాడు ఆయన. ఆయనకి దేవుడంటే భయం లేదు, ప్రజలంటే భయం లేదు, న్యాయ వ్యవస్థ అన్నా న్యాయమూర్తులన్నా భయం లేదు, ఎవరన్నా భయం లేదు. ఓన్లీ డబ్బు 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 డబ్బు. ఏం చేసుకుంటావు అంత డబ్బు? ఏం బంగారం ముక్కలు భోజనం చేయవు కదా చంద్రబాబు నాయుడు. నా దగ్గర లక్షల కోట్లు ఆస్తుంది, ఓటుకి 5,000 పెట్టి కొనగలనని చెప్పి నువ్వే చెప్పుకుంటున్నావు. అంత డబ్బు ఏం చేసుకుంటావు చెప్పు? బంగారం ముక్కలు తింటావా? బంగారం బియ్యం రావే, ఎందుకంత డబ్బు నీకు? జగన్మోహన్ రెడ్డిని సైకో అంటావు, సైకో పరిపాలన అంటావు. జగన్మోహన్ రెడ్డి సైకో కాదు, ఆయన పరిపాలన సైకో పరిపాలన కాదు. సైకో ఎవరో, సైకో సర్టిఫికేట్ ఎవరి దగ్గర ఉందో కూడా నీకు పూర్తిగా తెలుసు. అది తగ్గిపోయింది, సైకో కాస్త మంచివాడు అయిపోయాడని చెప్పి మళ్ళీ ఇంకో సర్టిఫికేట్ కూడా పుట్టించుకున్నారు మీరు, అది కూడా నీకు తెలుసు. అన్నీ తెలిసి కూడా ఇష్టం వచ్చినట్లు ప్రచారాలు చేస్తూ ఉంటావు. అయినా కూడా ప్రజలు నిన్ను భరిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని అంటే వాళ్ళకి నిజంగా దండం పెట్టాల్సిందే అటువంటి ప్రజలకి. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, అసత్యాలు చెబుతూ అధికారంలోకి వస్తే అరాచక పాలన, రాక్షస పాలన చేసే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావాలా? సంక్షేమం అభివృద్ధిని రెండు కళ్ళుగా పెట్టుకొని సంక్షేమాభివృద్ధి చేస్తూ ప్రజల బాగోగులు చూస్తూ అక్క చెల్లెళ్ళు అవ్వతాతలు బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలా? ఆలోచించుకోండి. మే 13వ తారీఖు నాడు తప్పకుండా ఆలోచించుకుని నిర్ణయం చేసుకుని రాక్షస అరాచక పాలన చేసినటువంటి గతంలో చేసినటువంటి బాబు ప్రభుత్వం కావాలా? సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న మీ బిడ్డ, నేను మీ బిడ్డ అని చెప్పుకుంటూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలా? ఆలోచించుకోండి. అనాలోచిత నిర్ణయం తీసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నా. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అంతిమంగా న్యాయమే గెలుస్తుంది. అది సంవత్సరం కావచ్చు, రెండేళ్లు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి, ప్రభుత్వానికి, ఏపీసీఐడికి అన్నీ కూడా మంచిగా జరుగుతాయని ఆశిద్దాము. సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కనుక ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు నాలిక మడత పెట్టకుండా సవ్యమైన భాషలో మాట్లాడి అధికారంలోకి వస్తే ఎటువంటి పథకాలు అమలు చేస్తామో, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తామో చెప్పుకుంటారని ఆశిద్దాం. ఓకే, జై హింద్.